అంటే ఈ మధ్య నేను ఇలాంటి ఒక ఫంక్షన్ వెళ్ళా అండి. ఆ ఫంక్షన్ వెళ్ళినప్పుడు నన్ను ఎవరు పట్టించుకోలేదు. సో నేను అనుకున్నాను, ఏంటి యానిమల్లో ఎంత పెద్ద క్రేజ్ వచ్చిందే, నన్ను ఎవరు పట్టించుకోలేదే అని. సో తర్వాత దానికి చీఫ్ గెస్ట్ ఎవరంటే మన అనిల్ గారు. అనిల్ గారు వచ్చారు. సో అక్కడ వెళ్ళి అనిల్ గారితో స్టేజ్లో కలిసి, సార్ I'm Prithvi అంటే, then he Gautam SSC సినిమాని గుర్తు చేశారు. I said yes sir, happy sir. So ఆ రోజు నేను చాలా ఫీల్ అయ్యాను, ఏంటి మన క్రేజ్ తగ్గిపోయిందా అని. కానీ ఆఫ్టర్ సంక్రాంతికి వస్తున్నాం, అనిమల్ కన్నా he has given a bigger craze. ఎక్కడ వెళ్తూనే sir thank you very much Anil గారు. అలాగే మన when you're shooting ఆ సీన్ చూసినప్పుడు పక్క సెట్లో the boss was there. So అందరూ వెళ్ళి చూశారండి. ఇప్పుడు నాకు ఏం భయం అంటే లోపల అలౌ చేస్తారా లేదా అని అలా వెళ్ళాను. సార్ రండి సార్, ఒక సైడ్లో కూర్చుంటే బాస్ వాజ్ టాకింగ్. అలా చూసి ప్రతి రా అన్నారు. చిరంజీవి గారికి నా నేమ్ తెలుసా అని పక్కన వెళ్ళి కూర్చున్నాను. లే ఎలా ఉన్నావు సార్? ఇప్పుడు చాలా బాగున్నాను సార్, చాలా సినిమా చేసినాను సార్, కానీ దీనికి ముందు అది నీ మిస్టేక్ రా, నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అన్నారు. నేను వదిలేసి వెళ్ళిపోయిన విషయం నా గురించి, నా బాధ గురించి the boss knows అని I was high. ఇప్పుడు దాకా ఆ హైలో ఉన్నాను. I love you sir. Sir, you're an inspiration and keep inspiring us sir. We love you like everybody. We have nothing else but love for you sir. So thank you for coming here. And ఇక్కడ అందరూ వచ్చారు, కానీ నా లైలా ఎక్కడ? ఎక్కడ నా లైలా?
లైలా మేకప్ రూమ్లో క్యారవాన్లో రెడీ అవుతుంది.
సార్ నేను నా డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేశానమ్మా లైలాతో.
లైలా కదా, లైలాతోనా? అదే I think Abhimanyu Singh గారు తీసుకుని వెళ్ళిపోయినట్టున్నారు లైలా.
Where is my Laila? No no sir, Abhimanyu నేను లవ్ చేస్తున్నాను. మా లైలా నాది, లైలా నాది.
మీరు లైలాని లవ్ లైలా మీదే, లైలా మీదే, రాజీవ్ కనకాల నావాడు. ఓకే, లైలాని మీరు ఎందుకు ప్రేమిస్తున్నారు ఒకసారి చెప్పండి. Why do you love Laila so much? Love
ఆ కళ్ళు, ఆ మూకు, ఆ ఫిగరు, ఆ ఆరెంజు.
వద్దులేండి సార్, నేనే అడిగి పొరపాటు చేశాను. ఓకే, సో మీ లైలా మీకు దక్కాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి.
ఫిబ్రవరి 14కు Valentine's Day నా లైలా.
ఫిబ్రవరి 14th Valentine's Day. మీ లైలా, మీ లైలా మీకు దొరుకుతుంది ఫిబ్రవరి 14th. Yes.